Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. కొంతమందికి ఏమో పప్పుతో చేసే పూర్ణాలంటే ఇష్టము, కొంతమందికి ఏమో కేసరితో చేసే పూర్ణాలు, అదేనండి రవ్వతో చేసే పూర్ణాలంటే ఇష్టం కదండి. ఈరోజు మనం పప్పుతో చేసే పూర్ణాలు ఎలాగో చూద్దాము, అలాగే రవ్వతో చేసే పూర్ణాలు ఎలాగో చూద్దామా అండి. దానికోసం ముందు మినపప్పు, ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం అనుకోండి. మామూలుగా అయితే 2 కప్పులు బియ్యం వేయాలి, కానీ మనము కప్పున్నర బియ్యమే వేస్తున్నాము. ఇలా చేయడం వల్ల పూర్ణం పై లేయర్ మెత్తగా ఉంటుందండి. అదే కప్పుకు 2 కప్పులు బియ్యం వేస్తే పైనుండే లేయర్ బాగా గట్టిగా ఉంటుందన్నమాట. మినపప్పుని బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని ఇలా గ్రైండర్కి వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మనం చేసే పప్పు పూర్ణాలకైనా కేసరి పూర్ణాలకైనా ఈ పిండే సరిపోతుందండి. అంటే ఇలాగే రెండింటికి అనమాట. ఇప్పుడు పప్పుతో చేసే పూర్ణాలు ఎలాగో చూద్దామా. దానికోసం పచ్చనగపప్పును తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. పచ్చనగపప్పు ఉడికిన తర్వాత అందులో ఎక్కువగా ఉన్న నీళ్ళని ఇలా వడకట్టుకొని తీసేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే పచ్చనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొలత ఎలా అంటేనండి, కప్పు మినపప్పు తీసుకుంటే కప్పు పచ్చిశనగపప్పు, కప్పు బెల్లం తురుము అన్నమాట. అంటే అన్నీ సమానంగా. ఇప్పుడు బెల్లము పచ్చిశనగపప్పు దగ్గరికి అయ్యాక అందులో యాలకుల పొడి కూడా వేసుకొని ఇంకొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఇష్టమైన సైజులో ఉండలు చేసుకోవడమేనండి. ఇక్కడ పచ్చిశనగపప్పు బెల్లము ఒకే కొలత వేసుకుంటే తీపి ఎక్కువ వద్ది అనుకున్నప్పుడు బెల్లాన్ని కొంచెం తగ్గించుకోవాలండి. కానీ అన్నీ సరిసమానంగా వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇక్కడ అన్నీ ఒకే కొలతలో వేసుకుంటే మనకి ఏది ఎక్కువ ఏది తక్కువ కాకుండా ఉంటుందండి. ఇప్పుడు కేసరి పూర్ణాలు ఎలాగో చూద్దామా. ఇప్పుడు మనం కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, కప్పున్నర పంచదార తీసుకుంటున్నాం అనమాట. ముందుగా మనం తీసుకున్న రవ్వని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పంచదార రవ్వ కలుపుకొని కొలుచుకొని గ్లాసుకి గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలండి. అంటే రవ్వ పంచదార కలుపుకొని ఇప్పుడు మనకు ఒక కప్పు అయిందనుకోండి, కప్పున్నర నీళ్లు పోసుకోవాలన్నమాట. అప్పుడు కేసరి చక్కగా ఉడికిపోతుంది. నీళ్ల కొలతతో మనకి ఏ సమస్య ఉండదండి. ఇది కొంచెం ఉడికాక ఇందులో యాలకుల పొడి వేసుకొని ఇంకొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకొని కొంచెం నెయ్యి కూడా పైన వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేసిన క్లిప్ మిస్ అయిందండి, నెయ్యి కూడా వేసాం. తర్వాత ఇలాగ మనకి ఇష్టమైన సైజులో మనం ఉండలు చేసుకోవటమేనండి. దీన్ని ఇలాగా వట్టి కేసరిలా కూడా తినొచ్చండి, అలా కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు కేసరి ఉండల్ని పూర్ణ ఉండల్ని పక్క పక్కన పెట్టుకొని ముందు పూర్ణ ఉండలతో పూర్ణాలు వేసుకుందామా అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క పూర్ణ ఉండని పిండిలో వేసుకొని చక్కగా అలాగా ఆయిల్లో వేసుకోవటమేనండి, ఒకటి తర్వాత ఒకటి. ఇక్కడ ఆయిల్ బాగా వేడయిన తర్వాత పూర్ణాలు వేసుకోవాలి. పూర్ణాలు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. అంటే పూర్ణం వేసేదాకా ఆయిల్ వేడిగా ఉండాలి. మనం ఆయిల్లో పూర్ణం వేసిన తర్వాత స్టవ్ని కొంచెం తగ్గించాలన్నమాట. అలానే మంటని బాగా తగ్గించకూడదండి. మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఓ ప్లేట్లో వేసుకోవడమే. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఇక్కడ మీకు విషయం చెప్పాలి. కొంతమంది మినపప్పు పిండిలో అండి, అదేనండి పూర్ణం పైతోపులో బెల్లం పాకం కట్టి అందులో పోస్తారనమాట. అంటే బెల్లాన్ని కరిగించుకొని ఆ పిండిలో కలపడం వల్ల పూర్ణం తినేటప్పుడు పై పిండి కూడా తీయగా ఉంటుందని. అలా చేసుకున్న పూర్ణాలు బాగుంటాయండి. మా అత్తగారు అలాగే చేస్తారు, అవి కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ కేసరి పూర్ణాలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఓ ప్లేట్లో వేసుకోవడమేనండి. మీ ఇంట్లో కేసరి పూర్ణాలు ఎక్కువ ఇష్టంగా తింటారా, పప్పుతో చేసిన పూర్ణాలు ఎక్కువ ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. ఇక్కడ మేము పప్పుతో చేసిన కేసరితో చేసిన వీటిని పూర్ణాలు అంటాము. కానీ మా తోటికోడల వాళ్ళు బూరెలు అంటారని అంతకుముందు వీడియోలో చెప్పాను కదండి. మీరేమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఎక్కువ ఇష్టంగా కేసరి పూర్ణాలే తింటారండి. కానీ అమ్మవారికి పప్పుతో చేసిన పూర్ణాలు పెడితే మంచిదంటారు కదా అని పండగ వస్తే పప్పుతో చేసిన పూర్ణాలు చేస్తాము, కేసరితో చేసిన పూర్ణాలు చేస్తామండి. మీ ఇంట్లో కూడా అవి ఇవి కావాలని గొడవ చేస్తారా, ఏం చేస్తారో కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము కేసరితో చేసే పూర్ణాల్లో కలర్ కూడా వేసుకోవచ్చండి కావాలనుకుంటే. Thanks for watching.